ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. నేటి నుండి వైశాఖ మాసం ప్రారంభం. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. మాసాలన్నింటిలో వైశాఖ మాసం ఉత్తమమైనది. విశేష దానాలకు ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో చెప్పబడినది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకమని చెప్తారు. ఈ మాసంలో ఏకభుక్తం, నక్తం, అయాచితంగా భుజించడం ఉత్తమముగా చెప్పబడినది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాదులకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతినిచ్చి కోరికలను తీరుస్తుందని చెప్తారు. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణాలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో శివునికి ధారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితాలను ఇస్తుందని చెప్తారు. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు పన్నెండు నెలలు ఉన్నాయి. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘమాసాల తరువాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్న పుణ్యప్రదమైన మాసం ఈ వైశాఖం. ఈ నెలలోనే పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వలన ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉన్నది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు వచ్చింది. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహత్యమును పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్న ఈ వైశాఖ మాసంలో ప్రతి తిథి ప్రతిరోజు పుణ్యప్రదమే. అటువంటి ముప్పై పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించవలసిన విధులు పురాణ గ్రంథాల్లో వివరించబడ్డాయి. ముఖ్యంగా స్నాన, జప, పూజ, దాన ధర్మాల వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వల్ల మానవునకు ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడినది. అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలని చెప్తారు. నీటి యందు సకల దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. ఈ వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవుల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలని శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటి వాటిని దానం చేయడం ఎంతో శ్రేష్టమని చెప్తారు. అట్లాగే దాహంతో ఉన్న వారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల దేవతానుగ్రహం కలుగుతుందని చెప్తుంటారు.
సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజించాలని చెప్తారు. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని ఈ మూడు నెలల పాటు భూమి మీద విహరిస్తూ ఉంటాడని చెప్తారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తులసీ దళములతో అర్చించడం వలన సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. శుభమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ.